హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మన పీలేరులో chaicupp లేక అయితే వచ్చినాము. ఈరోజు వీడియోలో chaicupp ఎక్కడుంది, ఏమేమి దొరుకుతాయి, దాని ప్రైస్ అంత నీట్గా చూపిస్తాను. అడ్రస్ వచ్చేసరికి పీలేరు గాంధీ సర్కిల్ నుంచి కడప రోడ్ అనమాట. జస్ట్ ఒక 100 మీటర్లు ఉంటుంది. ఇక్కడికి వచ్చామంటే మంచి సిట్టింగ్తో మంచి క్వాలిటీ చాయ్ అయితే దొరుకుతాయి అనమాట. అన్నీ చూపిస్తాం ఒకసారి మీకు. చూడండి, chai cup vision to establish. ఇది వచ్చి 40+ అవుట్లెట్ రీచ్డ్, అంటే 40 బ్రాంచ్లు అయితే వచ్చిందనమాట. ఇది ఒక ఫ్రాంచైజీ మన పీలేరులో అయితే ఉన్నదనమాట. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి మీకు ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చి chai cupp మెనూ అనమాట. ఇక్కడ చూడొచ్చు, ragi java special, vegetable special, south salads, fruits, juice ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసరికి అన్ని రకాల కాఫీ కానీ, cold milk, mojitos, lassis, milk shakes ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ దొరుకుతాయన్నమాట. ఇక్కడ అందులో సమోసా ఉంటుంది, బిస్కెట్స్ అన్నీ ఉంటాయి. ఒకసారి మీకు అంతా చూపిస్తాను చూడండి. ఎక్కడంటే సీటింగ్ కెపాసిటీ చాలా నీట్గా క్లీన్గా అయితే ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, అడ్రస్ వచ్చేసరికి chai cup, Kadapa road, Gandhi circle ముందు వస్తుంది అనమాట. గాంధీ సర్కిల్ నుంచి కరెక్ట్గా 100 మీటర్లు హీరో షోరూమ్కి ఆపోజిట్గా, డెడ్ ఆపోజిట్గా కరెక్ట్గా ఇది ఎంట్రన్స్. ఇక్కడైతే అన్ని రకాల మిల్క్ షేక్స్ కానీ చాయ్ కానీ అన్నీ దొరుకుతాయి. లస్సీ, మోజిటో, ragi java, tea, masala tea and juices, ice creams, fruits, juice అనమాట. చూడండి, ఈ విధంగా మంచి సిట్టింగ్తో మంచి నీట్గా మంచిగా ఉందన్నమాట. ఇందులో ప్రైస్ వచ్చి Tea special plain tea 10 రూపాయలతో స్టార్ట్ అవుతుంది. లెమన్ tea 15, ఆ విధంగా 10 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 10, 15, 20. కాఫీ స్పెషల్ 20, 20తో కాఫీ స్టార్ట్ అవుతుంది. మిల్క్ స్పెషల్ మిల్క్ వచ్చి 15 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సొంటి, బాదం ఆ విధంగా అయితే 20 రూపాయలతో స్టార్ట్ అవుతుంది. కోల్డ్ మిల్క్స్ 50 రూపీస్తో స్టార్ట్ అవుతుంది. కోల్డ్ మిల్క్, రోజ్ మిల్క్, బాదం మిల్క్, పిస్తా బాదం మిల్క్, స్పెషల్ పిస్తా బాదం మిల్క్, స్పెషల్ బాదం మిల్క్ అవి 60 రూపీస్తో స్టార్ట్ అవుతుంది అనమాట. లస్సీ వచ్చి 40 రూపీస్తో స్టార్ట్ అవుతుంది. వచ్చి స్ట్రాబెరీ లస్సీ, కివీ లస్సీ 60 రూపీస్ అనమాట. టూ మోజిటోస్ వచ్చి 60 రూపీస్ స్టార్ట్ అవుతాయి. వచ్చి మిల్క్ షేక్స్ వచ్చి 79 రూపాయలతో స్టార్ట్ అవుతుంది అనమాట. వెన్నెల చాక్లెట్, ఇంకా పిస్తా మిల్క్ షేక్ 99 రూపీస్ అనమాట. అంటే 10 రూపాయలతో స్టార్ట్ అయ్యి 100 వరకు అనమాట, 100 రూపాయల వరకు ఉంటుంది. ఇంకా వచ్చి మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ వచ్చి 99 అనమాట. ఫ్రూట్ జ్యూస్లో 50 నుంచి స్టార్ట్ అయ్యి 99 అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే బాగుంది, ఒకసారి మీరు విజిట్ చేయాలంటే చేయొచ్చు మన పీలేరు. ఇంకోసారి అడ్రస్ వచ్చేసరికి కడప రోడ్డు, పీలేరు.